ముహూర్తాలు బాగానే ఉన్నాయి కానీ పరిస్థితులే బాగాలేవు.
అంటే?
అంటే మీకు ఆస్తులున్నా వాటికి వాస్తులు లేవు. అందుకే మీరింత పెద్ద ప్యాలెస్లో ఉన్నా మీకు పీసు లేదు.
సూటిగా చెప్పండి శాస్త్రి గారు.
మీరు ఇంట్లో ఉన్నంతకాలం మీ చేతులతో మీ చెల్లి పెళ్లి చేయలేరు.
ఎందుకు?
పునాదులు గట్టిగా ఉండాలని భవ్య సిమెంట్తో కట్టారు, రంగులు బాగుండాలని నిర్లక్ పెయింట్స్ కొట్టారు, కానీ వాస్తు బాగుండాలని థింక్ చేయలేదు. You have to follow vastu sir. ఒకసారి ఇలా రండి. బెస్ట్ వేస్ట్ చేశారు, నార్త్ నెగ్లెక్ట్ చేశారు, అందుకే సౌత్ సంఖ నాగించేస్తుంది. పైగా మన చెల్లెలది క్యాన్సర్.
చెల్లెమ్మకు క్యాన్సరా?
అదే మీ పేరేంటండి?
బంటి.
ఎలుగు మర్చిపోయినట్టున్నారు. ఎలుగు బంటి గారు, అదే క్యాన్సర్ అంటే రోగం కాదండి, కర్కాటక రాశి.
రాశా?